కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు మరియు గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ గారు, social media chief Amit Malviya గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా జారీ చేసిన జీవో రంజాన్ రోజులకి సంబంధించి గంట ముందు వాళ్ళకి రిలాక్సేషన్ ఇస్తున్నారని దాని మీద విమర్శలు చేస్తూ ప్రజలని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈ బీజేపీ లీడర్లకి ఒకటే అడుగుతున్నా, పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వంతో మీ మిత్రపక్షం ఉంది, మీ ప్రభుత్వమే పక్క ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము సేమ్ జీవో జారీ చేసింది కదా, మీరెందుకు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అడుగుతలేరు? తెలంగాణలో ఐదు దశాబ్ద కాలంగా ఈ ప్రాక్టీస్ నడుస్తుంది. యాభై సంవత్సరాలుగా సేమ్ జీవోను గత టీడీపీ ప్రభుత్వం కానీ, బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ సేమ్ జీవోను కంటిన్యూస్గా ప్రాక్టీస్ చేస్తూ వస్తుంది. మీరున్న మీ అంతర్గత ప్రాబ్లంలు ఈ రాష్ట్రంలో మీ బీజేపీ ప్రెసిడెంట్ని సంవత్సర కాలంగా మీరు వేసుకోలేరు. మీరు గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ గారు నేను పార్టీని రిజైన్ చేస్తున్నా అని చెప్తుంటే ఇవన్నీ ప్రజల్ని తప్పుదోవ పెట్టే ప్రయత్నం చేస్తూ కమ్యూనల్ స్టేట్మెంట్స్ ఇచ్చి తెలంగాణ రాష్ట్ర ప్రజలని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అన్ని రిలీజియస్కి, అన్ని ఫెస్టివల్లకి సమానంగా చూస్తుంది, అన్ని రిలీజియస్కి సమానంగా రెస్పెక్ట్ ఉంది. గతంలో దసరా ఫెస్టివల్లో పదమూడు రోజులుగా హాలిడేస్ ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో సమ్మక్క సారక్క జాతర అతిపెద్ద జాతర ఈ రాష్ట్రంలో ఉంటుంది. దానికి ప్రభుత్వము అన్ని అరేంజ్మెంట్ చేస్తూ ఇద్దరు మంత్రులు మానిటరింగ్ చేస్తూ ఆ జాతరలో అన్ని మంచి జరగాలని చూసుకుంది. ఇదే కాకుండా హైదరాబాద్లో గణేష్ నిమజ్జనంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఆయననే ఆ నిమజ్జనంలో పార్టిసిపేట్ చేస్తూ అన్ని అరేంజ్మెంట్ చూసుకున్నారు. శ్రీరామ్ నవమికి ప్రభుత్వ హాలిడేస్ ఉంటాయి, హనుమాన్ జయంతికి ఉంటుంది.
రామనవమికి ఉంటుంది. అన్ని విధాలుగా కాంగ్రెస్ పార్టీ ఒక సెక్యులర్ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రజలు సెక్యులర్ రాష్ట్ర సెక్యులర్ ప్రభుత్వము, సెక్యులర్ ప్రజలు. మీరు కమ్యూనల్ హేట్రేట్ చేస్తే, కమ్యూనల్ స్టేట్మెంట్స్ ఇచ్చి తెలంగాణ రాష్ట్ర ప్రజలని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు మీకు తిరగ తిరస్కరిస్తున్నారు. మీ ఉన్న ప్రాబ్లంని మీరు మీ పొలిటికల్ ఎజెండాగా మీకు ఎప్పుడు అవసరం ఉంటే ఆ స్టేట్లో మీరు ఇలాంటి పొలిటికల్ కమ్యూనల్ స్టేట్మెంట్స్ ఇస్తారు. మీ పక్క రాష్ట్రంలోనే కదా మీ ప్రభుత్వం ఉంది, సేమ్ జీవో వాళ్ళు జారీ చేసినప్పుడు మీరు వాళ్ళ మీద ఎందుకు మాట్లాడరు? తెలంగాణ రాష్ట్రంలో దాదాపు seven point three six percent Muslim employees ఉన్నారు. గంట ముందు వాళ్ళు వెళ్ళిపోతే అడ్మినిస్ట్రేషన్కు ఎలాంటి దెబ్బ తినదు. అన్నెసరీగా మీ రాష్ట్ర మీ రాజకీయ ప్రయోజనాల గురించి మీరు తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది సెక్యులర్ ప్రభుత్వం, అందరికీ రెస్పెక్ట్ఫుల్గా ప్రభుత్వం, అందరికీ సమానంగా చూస్తుందని ఈ మీడియా ద్వారా తెలుపుతున్నారు.